విలస శాసనం యొక్క చారిత్రక ప్రాధాన్యత. ఎపిగ్రాఫికా ఇండికా 32వ సంపుటిలో విలస శాసనం గురించి చరిత్రకారులు నేలటూరి వెంకటరమణయ్య గారు, మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు వివరంగా చర్చించారు. ఆ వివరాలలో 249వ పేజీలో ఇలా ఉటంకిస్తారు. ఈ ముస్లిం ఆక్రమణదారులు ఇతర ఆక్రమణదారుల వలె రాజ్యాన్ని జయించి రాజ్యాధికారం చేయడానికి రాలేదు. వారు మత మౌఢ్య దురాక్రమణ ధ్యేయంతో వచ్చారు. వారి దృష్టి అంతా కాఫిర్లను సమూలంగా తుడిచిపెట్టడం మీదనే. కాఫిర్ల మతాచారాలను, మత చిహ్నాలను సర్వనాశనం చేసి ఈ జిహాద్ ద్వారా వారిని ఇస్లాంలోకి మార్చటం మీదనే. అయితే ఈ శాసనంలో రాయించిన అంశాలు గమనిస్తే అప్పటి ఇస్లామూకల దాడి తర్వాత హిందువులు తమ మతం పాటించలేని దుర్భర పరిస్థితి, మతం పాటిస్తే అమానుషమైన చిత్రహింసలు, హిందువులు గౌరవ మర్యాదలతో జీవించరాదు, మంచి బట్టలు ధరించరాదు, ధనికులుగా కనపడరాదు, హిందువుల లాభసాటి వ్యాపారాలు చేయకుండా దుర్మార్గమైన పన్ను విధానాలు, హిందువుల విద్యాలయాలు, అధ్యయన కేంద్రాలను సమూలంగా నాశనం చేసేశారు. హిందూ ఆలయాలను దోచుకుని ధ్వంసం చేసి దేవతామూర్తుల తలలు నరికి విగ్రహాలను ముక్కలు చేసి ఆ ముక్కలను మసీదు నిర్మాణాలలో వాడి అరాచకం సృష్టించిన సందర్భంలో స్వతహాగా శాంతి కాముకులైన హిందూ జనబాహుళ్యం తమ ధర్మం, సంస్కృతి, సంప్రదాయాలపై జరుగుతున్న ఈ పాశవిక దాడిని ఇక భరించే ఓపిక లేక రాజు, పేద, పండిత, పామర వర్గాలన్నీ ఒక్కతాటిపై నిలచి ప్రోలయ నాయకుడి నాయకత్వంలో వీరోచితంగా తిరగబడ్డారు. స్వచ్ఛందంగా తగిన ధన, ధాన్య, ఆయుధ సహకారాన్ని అందించారు. బహుశా భారతీయ చరిత్రలో ఈ ఆంధ్ర ప్రాంతంలో జరిగిన ఈ వీరోచిత ఎదురుదాడి మొదటి జాతీయ స్వాతంత్ర సంగ్రామం కావచ్చు. ఈ ఎదురుదాడి అంత ఆషామాషీ యుద్ధం కాదు. ప్రత్యర్థి మతమౌఢ్య ఉన్మాదుల సేన. తర్ఫీదు పొంది అనేక యుద్ధాలలో అనుభవం ఉన్న అనేక రాజ్యాలు వీరి పాశవిక దాడిని ఎదుర్కోలేకపోయాయి. అతి ముఖ్యమైన గమనార్హమైన విషయం ఏమిటి అంటే, అంతటి నిస్సహాయ స్థితిలో అమానవీయమైన కష్ట సమయంలో సమాజం మొత్తం కూడదీసుకుని ఆలోచన చేసుకుని ఒక వ్యూహాత్మక సమాఖ్యగా ఏర్పడి ఆ మతమౌఢ్య ఉన్మాద సైన్యంపై పైచేయి సాధించి నిర్ణయాత్మక విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ విలస శాసనం పాఠం ద్వారా మనకు అర్థమయ్యే విషయాలు రెండు. ఒకటి, హిందూ సమాజం అంత సులభంగా ఓటమిని అంగీకరించలేదు. రెండు, హిందూ సమాజం ఎప్పుడూ కులాల పేరుతో విడిపోయి తమ అస్తిత్వాన్ని కోల్పోలేదు. సర్వకాల సర్వావస్థల్లో కలిసికట్టుగానే పోరాడింది.